హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు Vastravedikaలో అయితే ఉన్నాను. ఇంక ఇప్పుడు ఫెస్టివల్స్ వచ్చేస్తున్నాయి కదా, ముందుగా అయితే వినాయక చవితి వచ్చేస్తుంది. మరి Vastravedika నుంచి వినాయక చవితి స్పెషల్ కలెక్షన్ చూపిస్తారంట, అది కూడా ఆఫర్ ప్రైస్లో. సో ఆఫర్ ఏంటి, ఆ చీరలు ఏంటో చూద్దాం. Hi Priyanka.
Hi madam.
So festival కోసం ఆఫర్ అని చెప్పావు కదా, ఎలాంటి చీరలు ఉంటాయి?
అవును. సో ఇప్పుడు ఇక్కడ ఉన్నవన్నీ కూడా మనకి ఆఫర్లో ఉన్న శారీస్. ప్రీవియస్గా 3500, 4000 ఉన్న శారీస్ ఇవన్నీ. సో ఇవి వచ్చేసి మనకి ప్రెసెంట్ 1999, ఫ్లాట్ 1999కి.
1999. ఆహాహా.
సో ఈ saree మనము చాలా మందికి తెలిసిందే. ఈ saree 3000 సేల్ చేసి ఉన్నాము.
చాలా
ఇప్పటికీ స్టిల్ రన్ అవుతూనే ఉంది. బట్ వినాయక చవితి సేల్ అన్నమాట, స్పెషల్ సేల్ 1999.
చూసారు కదా, ఇప్పుడు కూడా 3000 సేల్ అవుతుంది ప్రెసెంట్ కూడా.
సేల్ అవుతుంది. సేల్ అవుతున్న వాటి మీదే మనం ఇప్పుడు ఆఫర్ పెట్టాము 1999.
ఆహాహా. బాగుంది. ప్యారెట్ గ్రీన్ రెడ్ కలర్ అండి, పటోలాలో బార్డర్ ఉంటుంది. ఇదంతా వీవింగే, చాలా బాగుంటుంది చీర కూడా. బ్లౌజ్ అయితే ఇది చిన్నగా బూటీస్ వచ్చేసాయి. ఇప్పుడు ఇందులో అంటే సింగిల్ సింగిలా లేదంటే ఏమైనా కలర్?
కలర్స్ ఉన్నాయి, సింగిల్స్ ఏం కాదు, సింగిల్స్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. అన్నిట్లో మనకి కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇదిగోండి, ఇక్కడ మనకి సీల్ కూడా ఇంకా తీయలేదు. కొత్త కొత్త శారీస్ ఇవన్నీ కూడా.
షిప్పింగ్ ఎలాగా?
షిప్పింగ్ మనకి అప్లికబుల్ అండి, షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి.
షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి.
ఇవి మనం హల్దీస్కి చాలా సేల్ చేసాము లాస్ట్ 2 మంత్స్లో. బట్ ఇప్పుడు మనకి వినాయక చవితికి కూడా స్పెషల్ ఆఫర్ ఇవ్వాలని చెప్పేసి. సో కలర్స్ కూడా చాలా కలర్స్ ఉన్నాయి.
కలర్స్ కూడా ఉన్నాయి చూడండి.
అందులోనే మనకి పటోలా స్టైల్ ఇది.
చాలా బాగుంది చూడండి, ఎంత గ్రాండ్ గా ఉందో. సో 3,500 4,000 సేల్ చేసినటువంటి చీరలు.
ఇదైతే 3500 సేల్ చేసిన saree. ప్రజెంట్ ఇప్పుడు సేల్, లిమిటెడ్ సేల్ ఇది.
ఇది చూడండి, ఇక్కడ బ్లౌజ్ కాంట్రాస్ట్ పింక్ కలర్ లో బ్లౌజ్ అండి. ఓవరాల్ గా చీర అయితే చాలా గ్రాండ్ గా ఉంది, బాగుంది. ఎల్లోకి పింక్ కలర్ అన్నమాట.
ఇందులో కూడా మనకి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఇలా ఉంది. 1999. అలాగే కలర్స్ చూద్దాం.
ఇందులో కూడా మనకి ఇవన్నీ రన్నింగ్ శారీస్.
ఇలా చూడండి, ఇట్లా చూడండి, కలర్ కూడా సూపర్ ఉంది. కలర్ మాత్రం లైట్ పింక్.
ఈ సేల్ వచ్చేసి మనకి 6th వరకు ఉంటుందండి, సెప్టెంబర్ 6th వరకు.
ఓకే, అంటే మనకి వినాయక చవితి స్పెషల్ కాబట్టి సో వినాయక చవితి ముందు రోజు వరకు ఉంటుందన్నమాట సేల్ అయితే. కలర్స్ కూడా ఉన్నాయి. ఆఫ్ వైట్ దీంట్లోనే కదా,
ఈ saree అయితే మనం ఆల్మోస్ట్ లాస్ట్ సీజన్లో లాస్ట్ 1 మంత్లో ఒక 400+ శారీస్ సేల్ చేసాం.
ఎంత బాగుందండి. ఆఫ్ వైట్, ఆఫ్ వైట్ కి రెడ్ కలర్ బార్డర్ ఇచ్చారు. ఇలా పళ్ళు, బ్లౌజ్ అటువైపు ఉంటుంది కదా, రెడ్ కలర్.
బ్లౌజ్ మనకి ఇలా వస్తుంది,
ఇప్పుడు ఏ చీర అయినా ఈ ఆఫర్లో 2000, 1999.
1999.
ఇది ఇందులోదేనా ఇప్పుడు?
ఇందులోనే మనకి కలర్ కాంబినేషన్.
సో ఇలా ఉంటుంది. ఇలా చూడండి, ఈ విధంగా అయితే ఉంటుంది.
ఈ పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. ఇందులోనే పేస్టల్ కలర్స్ కూడా ఉంటాయి. ఈ స్టాక్ ఉన్నంత వరకు ఈ ఆఫర్ రన్ అవుతుంది.
సో ఇంకా డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. ఒక్కొక్కటి డిజైన్స్ చూస్తూ పోదాం, ఎందుకంటే అందులో కలర్స్ ఉంటే మీకు ఎట్లాగో చూపించేస్తారు.
అండ్ ఇది వచ్చేసి రాజ్కోట్ పటోలా అండి. నేను ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను, ఇది మన స్పెషల్ saree అన్నమాట. 3500 saree.
Rajkot patola, light colour అండి, చాలా రేర్ గా చూస్తాము.
రివర్స్
ఇదంతా కూడా వీవింగ్
వీవింగ్ లోనే వస్తుంది. సో ఇది కూడా మనకి ఫ్లాట్ 1999.
ఇలా ఉంటుంది. ఏవైనా ఇప్పుడు సేల్లో 1999.
సేల్ అయిపోయిన తర్వాత నార్మల్ ప్రైజెస్ ఉంటాయండి. సో అప్పుడు ఈ ప్రైస్కి ఇవ్వలేము ఖచ్చితంగా. ఇది వచ్చేసి మనకి కతాన్ బెనారసీ saree. ఇది 2500 saree. బట్ ఇప్పుడు ఇది కూడా మనకి సేల్లో ఉంది.
బాగుంది కదా, చాలా గ్రాండ్ గా ఉంది, చాలా బాగుంది. ఇప్పుడు సేల్లో కాబట్టి మనకి 1999 లో వచ్చేస్తుంది. ఎంత గ్రాండ్ గా ఉందో చూడండి. క్లాత్ కూడా చాలా సాఫ్ట్ గా ఉంది. పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ లోనే ఉంటాయి.
అండ్ ఇందులోనే మనకి పైతనీస్ కూడా ఉన్నాయి కొన్ని. ఆల్ మిక్స్ అండి, ఆల్ వెరైటీస్ ఉన్నాయి ఇందులో. ఫ్యాన్సీ ఉన్నాయి,
మంచి బ్లాక్ కలర్ ఇట్లా ఉంటుంది చీర అంతా. డాలర్ బూటా ఇచ్చారు మనకి, మునియా బార్డర్ కాంట్రాస్ట్ లో మునియా బార్డర్ ఇచ్చేసారు. ఇది పళ్ళు ఎంత బాగుందో చూసారా. ఇంక ఇక్కడ బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. దానిలోనే మనకి
ఇంకొక ప్యాటర్న్, ఇంకొక డిజైన్.
ఇది వచ్చేసి జుమ్కా డిజైన్ వస్తుంది. బార్డర్ బూటీస్ అంతా కూడా మనకి జుమ్కా స్టైల్లో వస్తుంది. పళ్ళు ఇలా రిచ్గా ఉంటుంది.
బ్లౌజ్ కాంట్రాస్ట్ లో.
బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్రోకెట్ స్టైల్లో వస్తుంది. అందులోనే మనకి కలర్స్
దీంట్లోనా ఇందాక చూపించిన దాంట్లో
దీంట్లో ఇప్పుడు చూపించిన దాంట్లోనే మనకి కలర్స్ ఇవి.
రెడ్ కలర్ అండి ఇలా.
అందులోనే బ్లాక్ కలర్ కాంబినేషన్. ఇవన్నీ క్యాట్లాగ్ పీసెస్. Half white.
Light pink కూడా బాగుంది.
ఇవన్నీ కూడా మనకి సేల్ అప్ టు 6th వరకు అండి. యూజువల్గా వీటి ప్రైస్ వచ్చేసి మనకి 2800. సో అందులోనే కలర్ కాంబినేషన్స్,
ఇక్కడ డిజైన్స్ చూసేసుకోండి, ఎందుకంటే చాలా ఉన్నాయి డిజైన్స్ కాబట్టి మీరు డిజైన్స్ ఇట్లా కొన్ని చూసుకుంటే కనుక.
అందులోనే ఇంకొక పీస్ ఇది. ఇదే స్టైల్లో ఇంకొక ప్యాటర్న్. ఇది కూడా మనకి saree అంతా కూడా సిల్వర్ బూటీ కాన్సెప్ట్లో వస్తుంది.
లైట్ బ్లూ కలర్, రెండు వైపులా ఈక్వల్ బార్డరే ఉంది చూసారా. ఆనంద బ్లూకి లైట్ పింక్. ఇలా బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ లోనే వస్తుంది. చాలా లైట్ వెయిట్ లో ఉంది.
కాంట్రాస్ట్ ప్లెయిన్లో వస్తుంది. ఇందులోనే మనకి colours
Green, parrot green, pink. చూడండి చీర అంతా ఇలా ఉంటుంది. ఇట్లా ఇంకా స్టోర్ వచ్చేసి కర్మన్ ఘాట్ లో ఉంటుందండి. షాప్కి వచ్చి కూడా ఈ కలెక్షన్ మీరు చూసి తీసేసుకోవచ్చు.
బ్లాక్ కలెక్షన్ డైరెక్ట్గా చూసుకోవచ్చు. ఆర్ ఎల్స్ ఆన్లైన్లో కూడా ఇవి బుక్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో ఏంటంటే మనకి shipping charges applicable.
Black and pink. కొంచెం కొంచెం బూటీస్ కానీ డిజైన్స్ కానీ మారుతూనే ఉంటాయి. సో మీరు ఏ డిజైన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఈ కలెక్షన్కి సంబంధించి ఆన్లైన్లో కూడా మీరు పర్చేస్ చేయొచ్చు. వీడియో కాల్ సపోర్ట్ ఏమైనా కావాలన్నా కూడా ఇస్తారు. 1999 ఈ 6th వరకు, సెప్టెంబర్ 6th వరకు ఈ ఆఫర్ అనేది అవైలబుల్లో ఉంటుంది. సో అసలు ఇది
సో ఇది వచ్చేసి మనకి హాఫ్ వైట్కి డార్క్ పర్పుల్ షేడ్.
బాగుంది. అంటే అసలు ఆ కలర్ కూడా ఒక మెటాలిక్ లాగా షైన్ అవుతుందండి.
ఇప్పుడు చూసింది వైట్ విత్ పర్పుల్ అండి. ఇది వచ్చేసి మనకి హాఫ్ వైట్కి బ్లూ కలర్ వస్తుంది.
బ్లూ. ఇవైతే కొంచెం ఇప్పుడు పూజలకు అట్లా కావాలన్నా కూడా మీరు ట్రై చేయొచ్చు.
Katan Banarasi saree
ఇలా
1999, same pattern, different colour.
ఇట్లా పింక్, ఇట్లా డిజైన్స్ ఉన్నాయి.
ఇలా డిజైన్స్ ఉంటాయి. అండ్ ఇప్పుడు ఇది వచ్చేసి మనకి పటోలా స్టైల్.
ఈ ప్యాటర్న్ చూసాం కదా, ఇది డార్క్ కలర్ ఉంది.
ఈ ప్యాటర్న్ చూసాం. అవును,
ఇందాక లైట్ కలర్స్ చూసాము, ఇప్పుడు డార్క్ కలర్ రాయల్ బ్లూ.
ఇవి డార్క్ కలర్స్ వస్తాయి. అలానే మనకి పైతానీ స్టైల్లోనే
బాగుంది ఇది, చాలా పెద్ద బార్డర్.
పెద్ద బార్డర్. ఇది వచ్చేసి మనం 4000 సేల్ చేసిన శారీస్ ఇప్పుడు స్పెషల్ డిస్కౌంట్లో ఇస్తుంది.
చీర అయితే 4000 కి సేల్ చేశారంట. చాలా సాఫ్ట్ గా రియల్ గా ప్యూర్ ఇక్కత్ పట్టులా ఉంది ఇదైతే, బాగుంది.
అవును,
ఇప్పుడు ఆఫర్ లో జస్ట్ 1999 అంటే ఒక 2000 అనుకోండి.
1999.
ఇంకా పళ్ళు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ లోనే ఉంటాయి ఇట్లా. దీంట్లో ఏమైనా కలర్స్ ఉండొచ్చా?
కలర్స్ ఉన్నాయి,
రెడ్ కలర్ చాలా సాఫ్ట్ ఉందండి క్లాత్. పిల్లలకి హాఫ్ శారీస్ అట్లా ట్రై చేయాలన్నా బాగుంటాయి.
ట్రై చేయొచ్చు. ఇది కూడా మనకి రాజ్కోట్ పటోలాలోనే ఇంకొక కలర్ కాంబినేషన్.
పింక్ కలర్, రెండు వైపులా కడి బోర్డర్ ఇస్తారు. ఏదైనా కూడా క్లాత్ చాలా సాఫ్ట్ గా చాలా గ్రాండ్ గా ఉంటుంది.
అండ్ ఇది వచ్చేసి మనకి ఆల్ ఓవర్ పైతానీ అండి.
ఆల్ ఓవర్ పైతానీలో
4500 ఉంది saree ప్రైస్. జస్ట్ ఇప్పుడు 1999.
చూసారా? ఇలా సో దాంట్లోనే పింక్ కలర్, డార్క్ పింక్, ఇలా చిన్న బార్డర్ తో బాగుంది చూడండి. ఇలా డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇలా ఇంకొన్ని డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఇట్లాగా రెడ్ కలర్ కి పటోలా బార్డర్ తోను, ఎల్లో ఇట్లా ఆల్ ఓవర్ లో ఇది ఆల్ ఓవర్ లోనే కొన్ని కలర్స్, కొన్ని మల్టిపుల్స్ కూడా ఉన్నట్టున్నాయి. పటోలాలో అయితే చాలానే వచ్చాయి.
మల్టిపుల్స్ కూడా ఉన్నాయి.
ఇది కూడా బాగుంది చూడండి, వైన్ కలర్ లో ఇలా డిజైన్స్ ఉన్నాయి. ఇలా అన్నమాట. సో ఏవైనా కూడా మీరు పర్చేస్ చేయొచ్చు. ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది, ఆఫ్లైన్ లో స్టోర్ కైనా కూడా రావచ్చు. ఆఫర్ బాగుందండి, అంటే చీరలు చాలా బాగున్నాయి. మళ్ళీ ఈ ప్రైస్ లో ఉండవు తర్వాత, లిమిటెడ్ టైం కాబట్టి.
లిమిటెడ్ టైమ్, 6th లోపు ఇవి బుక్ చేసుకోవచ్చు. ఆన్లైన్ అయితే మనకి షిప్పింగ్ ఛార్జెస్ ఉంటుంది. సో అన్నీ కూడా మనకి రన్నింగ్ లో ఉన్న మోడల్స్, న్యూ మోడల్స్.
అది.